యిర్మియా గ్రంథం ధ్యానించుకుందాం. అయితే మొదటి అధ్యాయం మొదటి 3 వచనాల్లో మొదటి వచనం, బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడై హిల్కియా కుమారుడైన యిర్మియా వాక్యములు. యిర్మియా గ్రంథం యిర్మియా వాక్యములు కాబట్టి యిర్మియాకి దేవుడు ఏదైతే తెలియజేస్తూ వచ్చాడో, ఏ ప్రజల ఎడల దేవుడు తన ఉద్దేశాలు కలిగి ఉన్నాడో, ఏ ప్రజల్ని ఏ రీతిగా హెచ్చరించమని చెప్తూ వచ్చాడో అవన్నీ కూడా తనకి బయలుపరుస్తూ వచ్చాడు. ఆనాడు ప్రవక్తల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక ప్రవక్తల ద్వారా ఆయా విషయాలు ఆయా తరాల్లో దేవుడు తెలియజేస్తూ మాట్లాడుతూ వచ్చాడు. అందుకనే హెబ్రీ 1:1 ఏముంది? హెబ్రీ 1:1 చదవండి. హెబ్రీ 1 అమ్మ, పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను
పూర్వకాలమందు పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను.
దేవుడు అంతమందు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనతో
మాట్లాడాను.
మాటలాడాను. పాస్ట్ టెన్స్. మాటలు కుమారుని ద్వారా చెప్పవలసినవన్నీ చెప్పేశాడు. ఇప్పుడు మనం ఏంటి, ఆ మాటలు ఏంటో తెలుసుకుని వాటిని పాటించటమే మన పని. కుమారుని ద్వారా మాటలాడుచున్నాడని ఉందా? ఏమనుందండి? తెలియజేయవలసినవన్నీ చెప్పేశాడు, ఇంకంతే. అందుకని ఇంక ప్రవక్తలు లేరు అన్నమాట. అందుకనే నేనే మొదటివాడును కడపటివాడు, నా తర్వాత ఇంకెవరు ప్రవక్తలు లేరు. కానీ ఆయా మతాల్లో వచ్చేసారు, వేరే ప్రవక్తలు వచ్చేసారు కదా. మహమ్మద్ ప్రవక్త కదా. కాబట్టి ఏ ప్రవక్తలు ఉన్నారు తర్వాత యేసు ప్రభు తర్వాత. అయితే ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా ప్రవక్తలు ఉంటారు కదా అంటే వాళ్ళు భౌతికమైన విషయాలు చెప్తారు కదండి. ప్రవచనం సంపూర్ణమైంది. ఆది కాండం నుండి ప్రకటన వరకు గతంలో ఏం జరిగింది, ఆది నుండి ఇప్పటి వరకు ఏం జరుగుతూ వచ్చింది, ఈ శాశ్వత కాలంలో ఏం జరగబోతుంది అనేదంతా కూడా రాస్తుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా తెలుసుకుని వాటిని ఏం చేయాలి, మనం శ్రద్ధగా చదవాలి. నాకు చదువు రాదంటే ఏం చేయాలి? వినాలి. చదువు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? వినక్కర్లేదా? చదవాలి, వినాలి. చదివి విని దాన్ని గైకొని వారు ధన్యులు.
అది ఎక్కడా కూడా గర్వం కానీ అశ్రద్ధ కానీ ఉండకూడదు. దేవుని వాక్యాన్ని నేర్చుకునే విషయంలో కానీ అర్థం చేసుకునే దాన్ని ఏం చేయాలి? పాటించాలి. లేకపోతే మనకు కూడా ఇశ్రాయేల్కి ఏమైందండి? ఇశ్రాయేల్ ఎవరైతే అవిధేయులయ్యారో వారికి ఏమైంది? వారికి క్షేమస్థితి లేదు. విధేయులైన వారికి క్షేమస్థితి ఉంది. ఒకవేళ విధేయులైన వారు అవిధేయులైన వారిని బట్టి చెరలోకి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళకి ఉన్నతమైన స్థితి ఇచ్చాడు అక్కడే. ఇప్పుడు నెహెమ్యా ఉన్నాడండి, చెరపట్టి తీసుకుని పోబడ్డాడు. నెహెమ్యా అక్కడ ఏం చేస్తున్నాడు? రాజు దగ్గర ఎంత పేరు ప్రఖ్యాతులు, ఎంత నమ్మకమైన వాడు, పరాయి దేశస్థుడిని బానిసగా తేబడిన వ్యక్తిని గిన్నె అందించేవాడుగా పెట్టాడంటే ఎంత నమ్మకస్తుడు, తనలో ఎంత భక్తి విధేయత గుర్తించాడు, ఎంత డిసిప్లిన్ గుర్తించి ఉంటాడు ఎవరండి? అర్తహశస్త రాజు. ఓకేనా? అవి కాబట్టి నమ్మకస్తులకి ఎప్పుడు దీవెనలు మెండే అది. అందుకనే ఆ దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలుకరుడికై జరుగుతుంది. ఎక్కడుంది అది? రోమా
రోమా 8:28.
8:28. ఓకే, సమస్తం అంటే అర్థం ఏంటి? కీడు జరిగినా మేలు కొరకే, మేలు జరిగినా మేలు కొరకే. అయితే కీడు చేసేవారికి మేలు కీడే, కీడు చేసేవారికి మేలు జరుగుతుందా? ఇప్పుడు ఇశ్రాయేలు చెరపట్టి తీసుకు వారికి శిక్ష వచ్చింది కదా. అయితే వారిలో భక్తి పరులు వారు కూడా కొనిపోబడినప్పటికీ వాళ్ళకి ఏం జరిగింది? ఇంకో మాటలు చెప్పాలంటే వీళ్ళు వెళ్ళి ఆ దేశాలను వీళ్ళే పరిపాలించారు. ఆ రాజులకి జ్ఞానం నేర్పింది ఈయన. వాళ్ళు బుద్ధిహీనులుగా చేసి వీరిని హెచ్చిస్తూ వచ్చాడు అనమాట. సో అటువంటి పరిస్థితులు. ఇంతకీ ఇప్పుడు మనం యిర్మియా గ్రంథాన్ని ధ్యానించబోతున్నాం. యిర్మియా అంటే అర్థం ఏంటి? త్వరగా ఫోన్లో చూసేస్తారా? యిర్మియా అంటే అర్థం ఏంటంటే విడిపించువాడు. యెహోవా విడిపించును. యెహోవా బందీలుగా ఉన్న వారిని ఏం చేస్తాడండి? విడిపించును. రెండో అర్థం ఏంటంటే యెహోవా హెచ్చించును. రెండో అర్థం ఏంటి? యెహోవా హెచ్చించును. మూడో అర్థం ఏంటి? యెహోవా హెచ్చైన వాడు, ఉన్నతమైన వాడు. చెప్పండి. విడిపించును, హెచ్చించును, హెచ్చైన వాడు. అర్థమైందండి? మనం కాదు, ఎవరు? మనల్ని ఏం చేస్తాడంటే దీనస్థితి నుంచి మనల్ని విడిపించి హెచ్చిస్తాడు కదా. తన దగ్గరకు కూడా తీసుకుని వెళ్ళి పెట్టుకుంటాడు కదా. సరే, ఈ లోకాన్ని వదిలేసిన తర్వాత మనం ఎవరి దగ్గర ఉంటాం? మహోన్నతుడు ఎక్కడ ఉంటాడు? మహోన్నతమైన స్థలంలో ఉంటాడు. మనల్ని కూడా ఎక్కడ తీసుకెళ్తున్నాడు? ఇప్పుడు ఏం చేశాడు? తన కుమారుడైన యేసుక్రీస్తును పంపించి పాప బంధకాల నుంచి, సాతాను అధికారం నుంచి మనల్ని విడిపించలేదా? తన కుమారుని మన కొరకు దేవుని గొర్రెపిల్లగా వధించలేదా? మన పాపాన్ని పరిహారం చేయలేదా? అంత గొప్ప దేవుడు. ఆయన ఏం చేస్తాడండి? బందీలుగా ఉన్న వారిని ఏం చేస్తాడు? విడిపిస్తాడు. తర్వాత ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు కదా. తన రాజ్యానికి మహోన్నత, తన మహోన్నతమైన స్థలంలో ఉంటాడు. మనల్ని కూడా ఏం చేస్తాడు? దీనుల్ని దృష్టిస్తాడు. దీనులు అంటే ఎవరు? తన వాక్యం, తన స్వరాన్ని విని, తన వాక్యాన్ని విని భయపడి వణుకుచుండేవారిని, దీనులుగా ఉండేవారిని కదా. ఎప్పుడు కూడా దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండేవారిని, దేవుని ప్రేమించేవారిని, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ దాన్ని పాటించేవారిని దేవుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడు? హెచ్చిస్తూ ఉంటాడు. దీనులకి ఏం చేస్తాడు? కృప అనేది ఇస్తాడు. ఇప్పుడు ఒకటి నేర్చుకున్నాం. ఏమి నేర్చుకున్నాం? యిర్మియా అంటే అర్థము. ఓకే. తర్వాత ఈ యిర్మియా ఎక్కడుండేవాడు? బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురం ఉండే. ఎవరి సంతతి? యాజకుల సంతతి కదా. యాజకుల్లో ఒకడే హిల్కియా కుమారుడైన. ఇప్పుడు యిర్మీయాకు తండ్రి పేరేంటి? యిర్మీయా ఇంకెవరన్నా ఉన్నారంటే తండ్రి పేరు చూసుకోవాలి మనం, ఓకేనా? యిర్మీయాదే ఏ ప్రాంతం? ఏ ఊరు? అనాతోత్. బెన్యామీను దేశమందలి అనాతోతులో ఉన్నాడు. ఆయన తండ్రి పేరు ఏం పేరు? హిల్కియా. యిర్మీయా అంటే అర్థం ఏంటి? పర్ఫెక్ట్. కాబట్టి ఫస్ట్ వచనం అయిపోయింది. ఓకే, అయిపోయింది కదా. రెండవ వచనం, ఆమోను కుమారుడైన యోషియా యూదాకు రాజయుండగా అతని ఏలుబడి 13వ సంవత్సరమున యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమాయెను. యిర్మీయాకు మొట్టమొదటిగా ఎప్పుడు దేవుని వాక్యము ప్రత్యక్షమైంది? ఆమోను కుమారుడైన యోషియా యూదాకు రాజుగా ఉన్నప్పుడు వచ్చింది. చూడండి, రెండవ రాజులు 22వ అధ్యాయం. రెండవ రాజులు 22వ అధ్యాయం మొదటి నుంచి చదవండి.
యోషీయా ఆరంభించినప్పుడు
ఎవరండి? హోషేయ కదా ఏలన ఆరంభించినప్పుడు
యోషియా ఏలనారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై
నప్పుడు అబ్బా ఎంత చిన్నవాడండి, 8 ఏండ్ల వాడై.
యెరూషలేమునందు 31 సంవత్సరములు
ఎన్ని సంవత్సరాలండి? సుమారు 31 సంవత్సరాలు ఏలెను.
ఏలెను. అతని తల్లి బొస్కతు ఊరివాడగు అదాయాకు కుమార్తె అయిన యెదీదా. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను.
సరిగా ప్రవర్తించాడు. హోషేయ ఎటువంటి వాడండి? దావీదు ప్రవర్తన వంటి ప్రవర్తన కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు, తన జనుల్ని భక్తిగా పరిపాలించేవాడు, భక్తిని తిరిగి తీసుకొచ్చేవాడు, దేవుని మందిరాన్ని బాగు చేసేవాడు, మందిరంలో ధర్మశాస్త్రాన్ని ప్రవేశపెట్టేవాడు. ఎంత వయసులో పిలువబడ్డాడు ఆయన?
8
సో ఆ దినాల్లో దేవుడు తన్ని గైడ్ చేస్తూ వచ్చాడు. ఎవరి ద్వారా గైడ్ చేస్తూ వచ్చాడు?
8
యిర్మియా ద్వారా గైడ్ చేశాడు. తర్వాత ఆయన పరిపాలన అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు ఆయన?
31.
31 ఇయర్స్. మర్చిపోయారు, 13. అది ఎన్ని సంవత్సరాల వయసులో అయ్యాడు రాజు?
8.
8 సంవత్సరాల వయసులో కదా. ఇప్పుడు ఇంకా 8 సంవత్సరాలకి మనం ఏం చేస్తాం? పిల్ల చేష్టలు చేస్తూ ఉంటాం. 8 అంటే 20, 23 కూడా పిల్ల చేష్టలు చేస్తూనే ఉంటారు కదా. ఆ వయసులో ఏం చేశాడండి ఆయన? చాలా భక్తి కావాలి. అసలు విషయాలన్నింటినీ, అసలు పరిపాలన అంటే ఏంటి, దేవుని పరిపాలన అంటే ఏంటి, మానవ పరిపాలన అంటే ఏంటి, దానికి దీనికి తేడా ఏంటి, ఇవన్నీ కూడా అవగాహన కలిగి ఉండాలి. సో అందుకనే చిన్న వయసులోనే బుద్ధిమంతులైన వారు ఉన్నారు, పెద్ద వయసులో బుద్ధిహీనులైన వారు కూడా ఉన్నారు. అధికారం అనేటప్పటికి, రాజు అనేటప్పటికి అందరూ వచ్చేస్తారు అన్నమాట. అట్లా రావద్దు. ప్రవర్తన సరిగా లేనప్పుడు ఏం చేయాలి? కూర్చోవాలి. లేకపోతే ఏమవుతుందండి? యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడు. ఎక్కడుంది? యిర్మియాలోనే ఉంటుంది కదా, 48:10లో ఉంటుంది. తర్వాత చూసుకోండి, పర్లేదు, అక్కడికి వెళ్తాంలేండి, ఎప్పుడు 2 ఏళ్ళకో సంవత్సరం తర్వాత ఎప్పుడు వెళ్తాం. కాబట్టి ఆమోస్ కుమారుడైన ఈయన పరిచర్య ఎప్పుడు ఆరంభమైంది చెప్పండి? లేలే, యిర్మియా పరిచర్య ఎప్పుడు ఆరంభమైంది?
యోషియా యూదా రాజు.
హోషియా యూదాకి రాజు అయినప్పుడు. సో ఇదే సంగతి. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మనం చూసినప్పుడు హోషియా కుమారుడగు తర్వాత యోషియా కుమారుడగు యెహోయాకీము యూదాకు.
రాజై ఉండగా
హోషియా తర్వాత ఎవరయ్యారు? యోషియా తర్వాత ఆయన కుమారుడగు యెహోయాకీము అయ్యాడు.
కుమారుడైన యెహోయాకీము.
యెహోయాకీము. ఇప్పుడు యోషియా ఎటువంటి వాడు?
దావీదు.
ఇది మంచి బాలుడు, దావీదు వంటి ప్రవర్తన కలిగిన వాడు, హృదయం కలిగిన వాడు, యథార్థవంతుడు. ఆయనకు పుట్టిన కొడుకు ఎలా ఉన్నాడు? అందుకనే మనం చాలాసార్లు తల్లిదండ్రులు భక్తి కలిగి ఉంటే పిల్లలు ఊరికేంటంటే ఆ భక్తి, అంత భక్తి కలిగి ఉండలేరు, ఆ క్రమశిక్షణ కలిగి ఉండలేరు. అలాంటప్పుడు పిల్లల జీవితాలు కూడా నష్టం వస్తుంది. ఓకే, ఎప్పుడు కూడా తల్లిదండ్రులు విశ్వాసం కలిగినప్పుడు ఏం చేయాలి? వారిని అనుసరించాలి. లేకపోతే భక్తి అనేది ఇండివిజువాలిటీ కాబట్టి, ఇండివిజువల్ కాబట్టి ప్రతి వారు కూడా దేవుని మందిరానికి వచ్చి ఇక్కడ లేఖన సత్యాలను ఎరిగి ఆ ప్రకారము మన మనసుల్ని హృదయాల్ని మార్చుకుని దేవునికి అనుకూలంగా చేసుకోవాలి. కేవలం నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, యేసుప్రభుని నమ్ముకున్నాను, బాప్తిజం తీసుకున్నాను, అప్పుడప్పుడు వస్తాను వెళ్తానంటే కాదు. ఈ లేఖన సత్యాలన్నీ కూడా ఈ జ్ఞానాన్ని మనం కలిగి దాన్ని ఆచరణలో పెట్టాలి. దేవుని సేవ కూడా మనం ఏం చేయాలి? చేయాలి. ఇతరులని అనేకుల్ని క్రీస్తులోనికి తీసుకురావాలి, క్రీస్తులో నిలబెట్టాలి. కూలగొట్టడానికి మనల్ని ఏర్పరచుకోలేదు. దేని కొరకంటే అందరినీ కూడా కట్టడానికి. వారిలో ఉన్న శరీర తత్వాన్ని కూలగొట్టాలి, ఆత్మ జీవితాన్ని ఏం చేయాలి? కట్టాలి. యేసు ప్రభు కూడా అంతే. ఓకే, అది కాబట్టి హోషేయ కుమార్. ఇది ఇప్పుడు చూడండి 23 అధ్యాయం 34 వచనం. ఏది?
యోషియా కుమారుడైన ఎల్యాకీమును అతని తండ్రి అయిన యోషియాకు మారుగా రాజుగా నియమించి అతనికి యెహోయాకీమను మారుపేరు పెట్టి
మారు పేరు పెట్టి
యెహోయాహాజు ఐగుప్తు దేశమునకు కొనిపోగా అతడచ్చట మృతి పొందెను.
చూసారండి, ఈ రాజు ఏమయ్యాడు చివరికి? యెహోయాకీము తన తండ్రి ప్రవర్తన వంటి ప్రవర్తన లేదు, చెడ్డవాడుగా ఉన్నాడు. దానికి వచ్చిన ప్రతిఫలం ఏంటి జాన్సన్? ఇప్పుడు చూడు, తండ్రి భక్తిపరుడు, కుమారుడు భక్తిహీనుడు, కానీ అధికారంలోకి వచ్చి రాజయ్యాడు. వంశపారంపర్యంగా వచ్చింది అట్లా. అందుకని ఇప్పుడు అట్లా తీసేసి పిలుపు పెట్టాడు అనమాట. దేవుడు పిలువబడి ఏర్పరచబడి నమ్మకంగా ఉండాలి.
నమ్మకం.
అది దేవుని సిద్ధాంతం ఏంటి? పిలువబడాలి,
ఏర్పరచబడి.
అది ఏలీ కుమారులు కూడా ఏం చేశారంటే పితృపరంపరంగా వారు కూడా దేవుని సేవ చేయటం మొదలుపెట్టారు. ఎట్లా చేశారు? అపవిత్రంగా చేశారు కదా. తర్వాత స్వార్థంగా చేశారు. వాడు తిండిపోతులు, ఏం కావాలి రోజు మెత్తని ముక్కలు లేకపోతే నడవదు. చివరికి ఏమైంది? అక్కడ ఇంకా స్త్రీలను ఏం చేశారు? అపవిత్రపరచు. దేవుని సన్నిధిని ఏం చేశారు? దేవుని మందసం ఉన్న చోట అపవిత్రపరచుకున్నారు. మందసం ఇంకా లేదు అప్పుడు, అట్లా బయట ఉంది మందసం. తర్వాత మందసం పట్టబడింది అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారండి? చనిపోయారు. ఏలియా చనిపోయాడు. ఏలి చనిపోయాడు, కుమారులు చనిపోయారు, హోఫ్నీ ఫినేహాసు, ఇంకా కోడలు కూడా చనిపోయారు. పాపం ఆమె గర్భవతి. కుమారుని కానీ ఏం పేరు పెట్టింది? ఇకాబోత్. ఇకాబోత్ అంటే అర్థం ఏంటి?
ప్రభావం
ఇకాబోత్ అంటే అర్థం ఏంటి?
ప్రభావం.
ఇకాబోత్ అంటే ప్రభావం. కన్ను తిప్పుతుంది, నా అది డైవర్ట్ అవుతుంది. ఓకే, ఇకాబోత్ అంటే అర్థం ఏంటి? ప్రభావం వెడలిపోయింది అట్లా. కాబట్టి అట్లా ప్రభావాన్ని వెళ్ళగొట్టుకుని దేవుని సన్నిధిని, దేవుని మహిమను వెళ్ళగొట్టుకునే పరిస్థితుల్లో మనం ఉండకూడదు. నేర్చుకుంటున్నారా జాన్సన్? గుర్తుపెట్టుకుని బయటకు వెళ్ళిన తర్వాత కూడా మనం ఏం చేయాలి? ప్రవర్తించాలి. ఓకే, టైంకి వచ్చేయాలి, ముందు వచ్చి కూర్చోవాలి. మా మమ్మీతో పాటు నేను కూడా వస్తాను, ఇంకా 5 నిమిషాలు లేట్ వస్తాను, అవన్నీ పెట్టుకోకూడదు. ఏం నేర్చుకోవాలి? ఇలాంటి కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏం చూసుకుంటారు? అర్థమవుతుందా? అట్లా ఏం చేయాలండి? మనమే మాదిరి అనేది చూపించాలి. కాబట్టి సరే, హోషియా కుమార్ ఏం పేరండి అతని పేరు?
యెహోయాకీము.
యెహోయాకీం. తర్వాత చదవమ్మా అదే అక్కడ.
యోషీయా కుమారుడగు సిద్కియా యూదాకు రాజైయుండగా అతని ఏలుబడి 11వ సంవత్సరము వరకు, అనగా
అదే రెండవ రాజులు 23:34.
యెహోయాకీము ఫరో ఇచ్చిన ఆజ్ఞ చొప్పున దేశం మీద పన్ను నిర్ణయించి ఆ వెండి బంగారములను ఫరోకు చెల్లించుచు వచ్చెను. దేశపు జనుల యొద్ద నుండి వారి వారికి నిర్ణయమైన చొప్పున వసూలు చేసి అతడు ఫరో నెకోకు చెల్లించెను. యెహోయాకీము ఏలనారంభించినప్పుడు 25 ఏండ్ల వాడై యెరూషలేమున 11 సంవత్సరములు ఏలెను. అతని తల్లి రూమా ఊరివాడైన పెదాము కుమారుడగు జెబూదా. ఇతడును తన పితరుల చర్యలన్నిటి ప్రకారముగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
నడిచాను. సరే, కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఫరో రాజు, ఐగుప్తు రాజు వాళ్ళ స్వార్థం కొరకు వాడుకున్నాడు. పన్ను వసూలు చేసి రాజు ఏం చేయాలి? వాడికి ఇచ్చేటట్టుగా చేశాడు. ఓకేనా? మనం సాతానికి దాసులుగా ఉండకూడదు. ఏం చేసాం మనం? యిర్మియా అంటే అర్థం ఏంటి?
యెహోవా
విడిపించాడు, మనల్ని విడిపించినాడు. సాతాను అధికారం నుంచి విడిపించాడు, పాపం నుంచి విడిపించాడు. వాళ్ళని కూడా ఇశ్రాయేల్ని, యూదా ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించాడు. వాళ్ళని స్వతంత్ర దేశం ఇచ్చాడు. ఇదంతా చేసిన తర్వాత పాలు తేనెలు ప్రవహించే దేశం, సమృద్ధి దేశం. అక్కడ యాక్చువల్గా అది ఇన్ఫర్టైల్ ల్యాండ్, అది ఫలభరితమైన ల్యాండ్ కాదు, అది దేశం కాదు అది. కానీ దేవుని ఆశీర్వాదము అక్కడ. కాబట్టి దేవుని ఆశీర్వాదం ఉంటే ఏమవుతుంది? ఎండిదైనా ఫలిస్తుంది, మొండిదైనా ఫలిస్తుంది. అట్లా పాపి ఎప్పుడైతే దేవుని ఎరుగుతాడో, దేవుని వాక్యాన్ని భయపడతాడో, పాపి అయినప్పటికీ పరిశుద్ధుడై ఫలిస్తాడు, ఆత్మీయ జీవితంలో ఫలిస్తాడు. అందుకని యెహోవా ఆశీర్వాదం పొందటం చాలా ముఖ్యం. ఆశీర్వాదం పొందాలంటే శాపగ్రస్తమైన దేవుని వాక్యానికి అవిధేయతతో కూడిన తలంపులు, క్రియలు మనం కలిగి ఉండకూడదు కదండి. ఎప్పుడు కూడా ప్రేమించాలి సమయం, దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వాలి. అయ్యో ఈ సమయంలో నేను చదువుకుంటే, ఈ మీటింగ్ సమయంలోనే చదువు గుర్తొస్తుంది యవనస్తులు కొంతమంది అని చెప్పాను, అందరూ అనుకారు. అయితే మిగిలిన సమయంలో నిద్రపోతూ ఉంటారు. ఆ నిద్రపోయే సమయంలోనే ఆ చదువుకుని ఈ టైం ఇస్తే నీకు దేవుని దయ ఉంటుంది కదా. అట్లా అందరూ సిద్ధపడాలి. అర్థమవుతుందండి? కాబట్టి ఏం నేర్చుకున్నాం ఇప్పుడు రండి ఇక్కడ. హోషేయ కుమారుడు సిద్కియా. మళ్ళీ ఎవరు వచ్చారు ఇక్కడ?
యోషీయా కుమారుడగు సిద్కియా యూదాకు రాజై ఉండగాను.
సిద్కియా. ఇప్పుడు రెండవ రాజులు 25:8 వచనం చదవండి, లేకపోతే మొదటి నుంచి కూడా చదవండి. రెండవ రాజులు 25.
అతని ఏలుబడిలో 9వ సంవత్సరమందు 10వ మాసము 10వ దినమందు బబులోను రాజైన నెబుకద్నెజరును అతని సైన్యమంతయును యెరూషలేము మీదకి వచ్చి దానికి ఎదురుగా దిగి దాని చుట్టూను ముట్టడి దిబ్బలు కట్టిరి.
8వ వచనం చదువు.
మరియు బబులోను రాజైన నెబుకద్నెజరు ఏలుబడిలో 19వ సంవత్సరమందు 5వ నెల 7వ దినమున రాజదేహ సంరక్షకులకు అధిపతియు బబులోను రాజు సేవకుడునగు నెబూజరదాను యెరూషలేమునకు వచ్చి యెహోవా మందిరమును రాజనగరును యెరూషలేమునందున్న ఇండ్లన్నింటినీ గొప్పవారి ఇండ్లన్నింటినీ అగ్నిచేత కాల్చివేసెను. మరియు రాజదేహ సంరక్షకులకు
7.
సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతని బంధించి బబులోను పట్టణమునకు తీసుకొని పోయిరి.
సిద్కియా దినాలు ఏమని చెప్పండి? వీళ్ళందరినీ చెరబట్టుకుపోయారు, వాళ్ళందరినీ చంపేశారు.
చంపేసి సిద్కియా
ఈయన కళ్ళు కూడా పీకేశారు కదండి. ఎప్పుడు కూడా దేవుడు మనకి తోడుగా ఉండాలి తప్ప దేవుడికి మనం దూరం కాకూడదు. దేవుని వాళ్ళు ఎప్పుడు భయభక్తులు కలిగి ఉండకూడదు కదా. ఈ పాత నిబంధన గ్రంథ ప్రకారము ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడి వారి అవిధేయతను అపవిత్రతను సరిచేసుకోవాలని ప్రవక్తల ద్వారా హెచ్చరించాడు. లేకపోతే దేవుని కార్యాలు ఎలా చేయాలనేది దేవుడు వారికి తెలియజేస్తూ వచ్చాడు. అలాగా విని గైకొని వారంతా కూడా ధన్యులయ్యారు. వారంతా కూడా హెచ్చింపబడ్డారు. ఓకే, వారంతా దేవునికి ఇష్టలుగా ఉంటూ వచ్చారు. ఓకేనా? అయితే యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఇప్పుడు అంతే మాట్లాడాడు. అంతా కూడా ఏం చేశాడు? అంత్య దినములందు మాటలాడాను. సో కాబట్టి ఈ కొత్త నిబంధనల విషయాలు కూడా మనం అన్నీ కూడా నేర్చుకుని వాటిని ఏం చేయాలి? మనం విశ్వాసముతో విధేయులమై దాన్ని పాటించినప్పుడు ఇప్పుడు మనం ఏమవుతాం చెప్పండి? రాజులైన యాజక సమూహం, ఒక రాజ్యముగా చేశాడు. ఓకే, అది యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో వచ్చినప్పుడు మనందరికీ ఏముంటుంది చెప్పండి? 2 కొరింథీ 5:10. 2 కొరింథీ 5:10 చదవండి.
ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
చూసారు, మంచివైనా సరే మనమందరం అంటే న్యాయపీఠం. మనకేంటండి న్యాయపీఠం? న్యాయపీఠం ఎందుకంటే మనకి బహుమానాలు ఇవ్వటానికి. ఇక్కడ విశ్వాసికి రెండు ఉన్నాయి దేవుడి ద్వారా వచ్చినవి. ఒకటి ఏంటంటే రక్షణ అనేది వరం అన్నమాట కదా. మనము పాపం వలన వచ్చే జీతము మరణం. అయితే దేవుని కృపావరము ప్రభువైన యేసుక్రీస్తునందు కృపావరము, వరము.
నిత్య జీవం.
ఆ వరం అంటే ఉచితంగా ఇచ్చేది, బహుమానంగా ఇచ్చేది. అది ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి యేసు ప్రభు మరణ పునరుద్ధానాలు విశ్వాసం ఉంచి నా పాపముల కొరకే యేసు ప్రభు చనిపోయావు, రక్తం కార్చావు, చనిపోయావు, తిరిగి లేచావు, నన్ను నీతిమంతునిగా తీర్చడానికి అని మనం నమ్మి ఒప్పుకున్న ఎడల మన పాపాలు ఒప్పుకుంటే క్షమించి మనల్ని ఏం చేశాడు? నీతిమంతులుగా తీర్చాడు, పరిశుద్ధులుగా చేశాడు, నిత్య జీవం అనే వరాన్ని ఇచ్చాడు. తర్వాత దాంతోపాటు ఏమవుతుందంటే బహుమానాలు ఇస్తాడు. బహుమానాలు దేన్ని బట్టిస్తాడు? నీతియుక్తమైన జీవితాన్ని బట్టిస్తాడు.
నీతియుక్తమైన అవి మంచివైనను సరే చెడ్డ. విశ్వాసులు సైతము మంచివి చేస్తారు, చెడ్డవి చేస్తారు. మనం ఏం చేస్తున్నాం కదా? ఇప్పుడు మీటింగ్ ఉంది, రాలేదు, మంచి చేసినట్టు చెడు చేసినట్టు. అదే పాపి అవిధేయుడై చేసిన పాపము తనకే హాని చేసుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభునికి అవిధేయత చూపించిన వాడు క్రీస్తుకేమీ తక్కువ క్రీస్తుకేం తక్కువ కాదు, ఆయన ఏమి పాడు చేయలేడు, తనకే హాని చేసుకుంటాడు. అర్థమవుతుందండి? కాబట్టి అందుకని ఇప్పుడు మనము మంచి చేయటానికి పిలువబడ్డాం కానీ చెడు చేసుకోవటానికి కాదు. ప్రస్తుతానికి మనకేం అర్థం కాదు. వీళ్ళకు కూడా శిక్ష వచ్చే వరకు కొన్ని సంవత్సరాలు దేవుడు వదిలేశాడు వాళ్ళ తప్పులు చేస్తున్నప్పటికీ కూడా. సడన్గా ఐగుప్తు రాజు వచ్చి తీసుకెళ్ళటం, బబులోను రాజు వచ్చి తీసుకెళ్ళటం, వాళ్ళు కళ్ళు పీకేయటం, ఎంత భయంకరమైన, ఎంత అవమానం అండి. అయితే పాపం ఎరిగిన యేసు ప్రభు నీ కొరకు నా కొరకు బాహాటంగా శిలువ మీద అవమానం పొందాడు. అంటే మనం చేసిన దుష్టక్రియలన్నింటినీ బట్టి, చెడు క్రియలన్నింటినీ బట్టి యేసు ప్రభు అవమానం భరించాడు, శ్రమను భరించాడు, శిక్షను భరించాడు. పాపపు శిక్ష మరణము, రక్తము కార్చాడు, చనిపోయి తిరిగి లేచాడు. అయితే ఇప్పుడు మనల్ని చెడు పనులు చేయటానికా మంచి పనులు చేయటానికి? దైవికంగా చేసేవన్నీ మంచి పనులు. ఓకే, మన వినోదం కొరకు లేకపోతే స్వార్థ జీవితం కొరకు అది చదువుకోండి, చదువుకునే వాళ్ళు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉద్యోగము చేయండి. ఎంతవరకు చేయాలి అంత చేయాలి. దేవుని సమయం దేవునికి ఇవ్వాలా వద్దా? అన్నిట్లో లెక్క ఒప్పచెప్పవలసిన వారుగా ఉంటాం. లేకపోతే ఏంటంటే అజ్ఞాన దశలోనే ఉంటాము. సాతానుడు నెమ్మదిగా మనల్ని చెరబట్టి తీసుకుపోతాడు. ఎక్కడ తీసుకుపోతాడు? ఆయన ఎక్కడ తీసుకెళ్ళాడు? ఐగుప్తుకి తీసుకెళ్ళాడు. ఎవరిని? యెహోయాకీముని ఎక్కడ తీసుకెళ్ళాడు? ఈయన ఎక్కడ తీసుకెళ్ళాడు?
సిద్కియాని బబులోను. సిద్కియాని బబులోను.
సిద్కియాని బబులోనికి, యెహోయాకీముని ఐగుప్తు తీసుకెళ్ళాడు. అర్థమైందండి? అక్కడ ఏమయ్యాడు ఆయన? చనిపోయాడు. సో కాబట్టి ఇటువంటి అక్రమమైన జీవితానికి మనం అలవాటు పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఈ మూడు వచనాలను బట్టి ధ్యానించుకున్న వాటిని మర్చిపోకుండా ఆ ప్రకారం ప్రార్థనలో గుర్తు చేసుకోండి. ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఆ ప్రకారం మన ప్రవర్తన సరి చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.